చేయండి, లేకపోతే ఇంకోటి చేయండి, కానీ అసలు వాళ్ళు మాట్లాడే హక్కు ఇప్పుడు కూడా లేదు. వాళ్ళ బాధలు ఎవరు చెప్పుకోవాలో తెలియదు. ఇటువంటి అన్నీ ఉన్నాయి. వీటన్నిటిని పరిష్కారం చేయాలని కోరుతూ ఆఖరిగా మా ముఖ్యమంత్రి గారు కూడా యువకుడు, ఉద్యమకారుడు కాబట్టి ఇప్పుడు వేణుగోపాల్ గారు వీక్షణం ఆయన మీద ఎన్ఐఏ దాడులు జరుగుతుంది. అంతకుముందు వరవరరావు గారు లోపల ఉన్నారు, సాయిబాబు గారు లోపల ఉన్నారు, ఇంకా చాలా మంది. ఎందుకంటే నన్ను జనరల్గా సిపిఐ అయినప్పుడు కూడా సహజంగా మీ అందరి దగ్గర కూడా రిప్రజెంటేషన్ వస్తాయి. కొద్దిగా లెఫ్ట్ ఓరియంటెడ్గా, లెఫ్ట్ లీనింగ్గా ఉండేవాళ్ళు నాతో ఎక్కువ చెప్తా ఉంటారు. అటువంటి మనం మన రాష్ట్రానికి సంబంధించిన గొప్ప వాళ్ళు వాళ్ళు వరవరరావు గారు కానీ సాయిబాబు గారు కానీ వాళ్ళు నెలల తరబడి మగ్గుతున్నారు జైల్లో. ఊపా చట్టం హరగోపాల్ గారు లాంటి వాళ్ళ పైన, దీనిపైన మీరు ఏదైనా జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉందని నేను మిమ్మల్ని కోరుతున్నాను. అదేవిధంగా నిషేధించబడినటువంటి సంస్థల్ని, విప్లవ సంస్థలు ఉన్నాయి, విరసం, ఇప్పుడు ఏం తప్పేం చేస్తున్నాయి? పేద ప్రజలు గొంతు వినిపిస్తాయి. గద్దర్ గారు చేసింది కూడా అదే కదా. గద్దర్ గారికి మనం సరైనటువంటి నివాళి ఇచ్చాం కదా, గౌరవం ఇచ్చాం కదా. ఆ గద్దర్ గారి సంఘంలో పనిచేస్తున్న వాటి కూడా వాళ్ళ నిషేధం ఉంది. ఇటువంటి సంఘాలన్నింటినీ కూడా మీరు స్వచ్ఛలు పిలిచి ఈ లెఫ్ట్ ఓరియంటెడ్ గా ఉన్నటువంటి నిషేధానికి గురైనటువంటి సంఘాలన్నింటినీ కూడా చర్చకి పిలిచి వాళ్ళ వాళ్ళ నుంచి మీకు అభ్యంతరాలు ఏమన్నాయో తెలుసుకుని అటువంటివి చేయకుండా మిగిలిన వాటిల్లో వాళ్ళకి పర్మిషన్ ఇచ్చి వాళ్ళ స్వేచ్ఛగా వాళ్ళ భావాలు వికసించే విధంగా, వాళ్ళ స్వేచ్ఛగా వాళ్ళ ఆలోచనలు వికసించే విధంగా, సమాజం కోసం మాట్లాడే విధంగా, మాట్లాడే విధంగా, పాట పాడే విధంగా వాళ్ళకి స్వేచ్ఛను కల్పించాలని కోరుతూ సమయం ఇచ్చినటువంటి మీ అధ్యక్షుల వారికి.
People with